నిజంగా అది నాకు చాలా గిల్టీగా ఉంది.
ఒక 7 to 9 members దాకా అయితే చనిపోయారంట.
ఎదుటోళ్ళ ఇష్టాలను కూడా జడ్జ్ చేసేలా ఉండకూడదు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను, ఎందుకంటే ఈ రోజు మనం ఒక ఫంక్షన్ కి అయితే అటెండ్ అవుతున్నాం. సో మీ అందరికీ వైజాగ్ ఫర్ అవర్ హ్యారీ తెలిసే ఉంటది, మన మల్టిపుల్ వీడియోస్ లో కూడా కనిపించారు. సో మనోడిది హౌస్ వార్మింగ్ సెరమనీ అయితే ఉందన్నమాట. సో అక్కడికైతే మా అందరిని ఇన్వైట్ చేశాడు. సో నాతో పాటు ఇంకా మిగతా పేజెస్ కూడా వస్తారు కాబట్టి అందరం కలిసి వెళ్ళి గిఫ్ట్ కొనేసి డైరెక్ట్ గా హౌస్ వార్మింగ్ పార్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ యాజ్ యూజువల్ గా మన మార్నింగ్ రొటీన్ మీ అందరికీ తెలిసిందే కదా, ఇడ్లీ వడ దోశలు 2 రోజులు ఆపాను, అందుకనే మన ప్రోటీన్ స్మూదీ అయితే తాగుతున్నాను. దీంతో పాటు ఇంకొక కీరా తినేసి స్టార్ట్ అయిపోతాను. మార్నింగ్ లెగ్గానే వాట్సాప్ మెసేజెస్ లోని అండ్ ఇన్స్టాగ్రామ్ లోని చూసేసరికి మన సింహాచలం చందనోత్సవం అనేసి ఒక ఇది జరుగుతది. సో అక్కడికి చాలా మంది డివోటీస్ వస్తారు, చాలా మంది భక్తులు వస్తారు. నిన్న నైట్ లైక్ 1 to 3 మధ్యలోని చాలా గట్టిగా ఉరుములు మెరుపులు వేసి చాలా గట్టిగా, అంటే గాలి వర్షం అదంతా ఫుల్ గా పడింది. సో దానివల్ల ఈ రోజు చందనోత్సవం కదా, ఇంకా ఎర్లీ మార్నింగ్ నుంచే జనాలు చాలా మంది వెళ్ళిపోతారు సింహాచలంకి. సో అక్కడ ఒక 300 రూపీస్ లైన్ లోనో ఎందులోనో ఒక గోడ కట్టారు. బట్ ఈ గాలికి ఈ ఉరుములకి వీటికి పెద్ద గాలి వేయడం వల్ల ఆ వాల్ అయితే పడిపోయింది అనమాట. పడిపోయి ఆల్మోస్ట్ చాలా మందికి ఇంజురీ అయింది. అండ్ న్యూస్ లో చూసిన దాని ప్రకారం ఒక 7 to 9 members దాకా అయితే చనిపోయారంట. దర్శనానికి వెళ్ళి దేవుడి దగ్గరికి మంచిగా దర్శనం చేసుకుందామని వెళ్ళి ఇలాంటి ఒక ఇన్సిడెంట్ లోని ఇలా చనిపోవడం అనేది నిజంగా చాలా బాధ అనిపిస్తది. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ ఎంత ఆ బాధ ఎలా ఉంటది నిజంగా ఆలోచిస్తుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. మాక్సిమం ఇలాంటి టెంపుల్ ప్లేసెస్ లో ఏంటంటే తోసుకోవడాలు, దేవుడి దగ్గర చూడడానికి వెళ్ళినప్పుడు మనం ప్రశాంతంగా భక్తితోని అలాగా వెళ్తే బాగుంటది. కానీ చాలా మంది ఏంటంటే ఒకరి మీద ఒకరు పడిపోయి తోసేసుకొని ఇది చేసుకొని అది చేసుకొని ఇంకా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. చాలా వరకు తొక్కిసలాట్లోనే చాలా మందికి ఇంజురీస్ అండ్ అవన్నీ అవుతాయి. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఒక భక్తితోని ఒక డిసిప్లిన్ మేనర్ లో వెళ్తే అందరూ సేఫ్ గా వెళ్ళి అందరూ మంచిగా దర్శనం చేసుకుని వస్తారు. బట్ నేను ముందే దర్శనం చేసుకోవాలి, ఈ దర్శనం చేసేసుకుంటే ఫాస్ట్ గా ఇంటికి వెళ్ళిపోవచ్చు, అలాగే వెళ్ళిపోవచ్చు, అలాగే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఒకరికొకరు తోసేసుకొని ఆ టెంపుల్స్ లోని అది నాకు అస్సలు అర్థం కాదనమాట. పిల్లలని చూడరు, అటు ఆడవాళ్ళు ఉన్నారని చూడరు, ఓ ఒకరి మీద ఒకరు తోసేసుకొని ఉంటారు. దాని వల్ల కూడా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతాయి. అందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉండి టెంపుల్ కి వెళ్ళినప్పుడైనా సరే ఒక డిసిప్లిన్ మేనర్ లో వెళ్ళి దర్శనం చేసుకుంటే బాగుంటది. ఇలా తోసుకోవడాలు ఇలా చేసుకుంటే అక్కడికి భక్తితోని దేవుణ్ణి దండం పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ప్రాణాలు అక్కడ పోతే మాత్రం అది అంతకంటే బాధాకరం ఇంకేం ఉండదు. సింహాచలంకి ఎవరెవరైతే ఈ చందనోత్సవంకి వెళ్తున్నారో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అండ్ జాగ్రత్తగా మీ దర్శనం చేసుకొని రండి. ఇలాంటి ఇన్సిడెంట్ ఎక్కువ క్రౌడెడ్ ప్లేసెస్ లో కూడా మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మరీ క్రౌడ్ లో తోసేసుకోవడాలు అలాగ చేసుకోవద్దు. అండ్ ఫ్యామిలీతో ఉన్నప్పుడు మెయిన్ గా ఇంకా ఎక్కువ కేర్ తీసుకోండి. అండ్ ఇది వాల్ పడడం వల్ల జరిగింది అనే దాంట్లోని ఇచ్చేస్తే మిగతావి ఏంటంటే ఓవర్ క్రౌడెడ్ ప్లేసెస్ లోని ఎక్కువ మంది జనం, ఎక్కువ మంది భక్తులు వస్తున్నారంటే మేనేజ్మెంట్ కూడా అది కరెక్ట్ గా ఉంటే అందరికి ఒక లైన్ లోని పంపించడం అలా చేస్తే బాగుంటది. కానీ మేనేజ్మెంట్ కరెక్ట్ లేకుండా ఇంకా తోసేసుకుంటుంటే ఎలాగో తోసుకుంటున్నారులే అని వదిలేస్తే ఇలాంటి రిస్కీ అంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. సో మేనేజ్మెంట్ చేసేటోళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే అందరూ సేఫ్ గా దర్శనం చేసుకుని అందరూ సేఫ్ గా వస్తారు. ఇంకంతకు మించి మనం ఏం మాట్లాడలేము.
సో గైస్ ఫైనల్ గా రెడీ అయిపోయి మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు, వాళ్ళతోనైతే స్టార్ట్ అయిపోయాను. ఎప్పుడు బ్లాక్ వేస్తున్నావు బ్లాక్ వేస్తున్నావు అని చెప్పేసి నాకు తినేశారు కామెంట్స్ లో. అందుకే మీకోసం చూడండి షర్ట్ కలర్ కూడా మార్చేశారు. వెనరయ్యా నా దగ్గర ఒక 30-40, నేను ఏ షాపింగ్ మాల్ కి వెళ్ళినా సరే ఫస్ట్ బ్లాక్ టీ షర్ట్లే కొంటాను ఒక 3-4. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం అంతే. ఒక 90 to 95% నా దగ్గర ఉండేవన్నీ బ్లాకే ఉంటాయి. సో నేను ఆ బ్లాకే వేస్తాను, నాకు ఇష్టం వచ్చినవి వేసుకొని ఇవ్వండి. నాకు ఇలా కామెంట్లు పెట్టేసి ఒకరికి ఏంటంటే కలర్ఫుల్ బట్టలు వేసుకోవాలనిపిస్తుంది, ఒకరికేమో వైట్ వేయాలనిపిస్తుంది. అలాగా నాకేంటంటే డార్క్ అంటే బ్లాక్ ఫుల్, అంటే black pant, black shirt, black watch, black cap అలా పెట్టుకోవాలంటే నాకు ఆల్ బ్లాక్ గా ఉండడం ఇష్టం. అది మీరు కూడా అర్థం చేసుకోండి. ఎదుటోళ్ళ ఇష్టాలను కూడా జడ్జ్ చేసేలా ఉండకూడదు, నా ఒపీనియన్ అదంతే. అండ్ బయట కూడా లైట్ గా వర్షం కూడా స్టార్ట్ అయింది. అయ్యప్ప బ్రో వచ్చేసాడు అండ్ మన సాయి బ్రో వచ్చేసాడు. మనం చెప్పాం కదా ఎక్కడికి వెళ్ళినా లేట్ గా వెళ్తామని చెప్పి, వాళ్ళు ఆల్రెడీ అక్కడికి వెళ్ళి మెక్కేస్తున్నారు కూడా. మేము ఇంకా దారిలోనే ఉన్నాం.
లేట్గా వెళ్ళినా లేటెస్ట్గా వెళ్తాం.
లంచ్ కి ఏమేమి పెట్టారో ఆబ్వియస్లీ వెజ్జే ఉంటది, బట్ ఏదైనా ఆకలేస్తుంది తినేద్దాం వెళ్ళి. ఇక్కడ వర్షం మా అగనంపూడి వైపు అయితే తుల్ల కొట్టేస్తుంది.
బ్రో ఇదే బ్రో, ఇటే బ్రో.
ఇదేనా అంటే మళ్ళీ తిరిగి ఇలా తీసుకొస్తా.
సో గైస్ ఇప్పుడే కలిసేసి ఇప్పుడు లంచ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ మనకి sweet items, biryani, butter naan, paneer, వంకాయ, దొండకాయ ఇవన్నీ పెట్టారు. ఇవన్నీ తినేసి మనం అయితే వెళ్ళిపోదాం. హ్యారీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసాము. ఇంటి ఇంటి
మా డాడీ కష్టార్జితం, నాది కాదు.
ఏదైనా సరే నీదే కదా నెక్స్ట్ ఇల్లు. అది ఇల్లు కూడా చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది, తినేసాం. మనం ఎక్కువ డిస్టర్బ్ చేయకూడదు ఈ రోజు వీడియోలో, అందుకే ఎక్కువ వీడియోలోకి లాగలేదు. అండ్ చుట్టాల ముందు ఎక్కువగా మనం వీడియో చేయలేదు. Congratulations.
Thank you my boy, thanks for coming.
అది సో ఈ రోజు ఫుల్ వర్షంతో మనోడికి స్వాగతం పలికింది.
ఇక మీరు ఎనీ టైం.
తీరిపోయింది.
సో అది ఎక్కడి నుంచి డైరెక్ట్ గా ఎక్కడికి వెళ్తాం తెలీదు, బట్ వెళ్ళిపోదాం. గైస్ మన హ్యారీ హౌస్ వార్మింగ్ పార్టీ అయిపోయిన తర్వాత ఇంకందరూ వచ్చేసి జిమ్కి వెళ్ళి వచ్చాను. 1.5 hour to 2 hours full గా వర్కౌట్ చేసేసి నా డిన్నర్ డైట్ ఏదైతే ఉందో అది ఫాలో అయ్యి ఇంకా డైరెక్ట్ గా ఇంటికి అయితే వచ్చేసాను. నాకు తెలుసు ఒక 1-2 వీక్స్ నుంచి మన వీడియోస్ కొద్దిగా బోరింగ్ గా కొద్దిగా లాగ్ గా అనిపిస్తుంది అని చెప్పి, బట్ మీరే అర్థం చేసుకోండి. షార్ట్ వీడియోస్ ఇవన్నీ చేసేవాళ్ళం, అదంటే మనం ఎక్కడ పడితే అక్కడ ఒక స్టాల్స్ ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇప్పుడు లాంగ్ లెంత్ వీడియోస్ కాబట్టి కొద్దిగా బోరింగ్ ఉన్నాయి, నాకు తెలుసు, కొద్దిగా అది చాలా బోరింగ్ ఉన్నాయి, నేను యాక్సెప్ట్ చేస్తాను నా మిస్టేక్ కూడా. డైలీ ఒక లాంగ్ లెంత్ కంటెంట్ పెట్టాలంటే దాని వెనకాతల ఎంత కష్టం ఉంటుంది, ఎలా ఎక్స్ప్లోర్ చేయాలి ఏంటి అనేది చాలా ఉంటాయి అన్నమాట. బట్
అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. అంటే నేను ప్రతి చాలా వీడియోస్లో చెప్పాను, మన మెయిన్ కంటెంట్ వస్తుంది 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 అని చెప్పి, అది లాగ్ అయిపోతుంది. నేను ఒక్కడనే అన్ని చేసుకోవాలంటే కొద్ది కష్టం ఉంది. నా ఫ్రెండ్ ఎవరైనా తోడు వస్తే అవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా బాగుంటది. అయినా సరే నేను పెట్టిన వీడియోలు చూసి బోరింగ్ ఉన్నా సరే చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇంట్రెస్టింగ్ ఉన్న వీడియోస్ ఎక్కువ మంది చూడొచ్చు, చాలా మంది చూడొచ్చు, షేర్లలో అన్ని అవ్వచ్చు. బట్ కొద్దిగా బోరింగ్ ఉన్నా సరే నా కోసం వీడియోస్ చూస్తున్న ఆ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిజంగా చెప్తున్నాను, ఇప్పటికీ రుణపడి ఉంటాను మీ సపోర్ట్ అండ్ లవ్ కి. Thank you, thank you, thank you, thank you, thank you so much. లేదు, నేను మిమ్మల్ని ప్రామిస్ చేస్తున్నాను, కొన్ని రోజులు మన వీడియోస్ బోరింగ్ గా వచ్చినా సరే ఒక ఆ ఇంట్రెస్ట్ తోని మళ్ళీ చూడడం స్టార్ట్ చేస్తారు. మీరు కూడా హ్యాపీ అయిపోతారు ఆ కంటెంట్ చూసి. అది కొద్దిగా లాగ్ అవుతుంది, బట్ ఆ మిస్టేక్ కూడా నాదే. మీరు చూపించిన సపోర్ట్ ని నేను నిలబెట్టుకోలేకపోతున్నాను. నిజంగా అది నాకు చాలా గిల్టీగా ఉంది. బట్ స్టిల్ నేను వర్కౌట్ చేస్తాను, ఎక్స్ప్లోర్ చేస్తాను, అన్ని నేను బెటర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మన వీడియోస్ ముందు నుంచి ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు తెలుసు, నేను ఏంటో మీకు తెలుసు. మంచిగా కమ్ బ్యాక్ అండ్ మంచిగా గెట్ బ్యాక్ అవుతాను. మనది ఇప్పుడు ఒక లో ప్లేస్ లోనే నడుస్తుంది వీడియోస్, కమ్ బ్యాక్ ఇస్తాను, ఆ నమ్మకం నాకుంది. అండ్ ఈ మంత్ లో మనం కొన్ని పికిల్ రివ్యూ వీడియోస్ కూడా చేయాలి. లాస్ట్ మంత్ ఇవి చాలా పెండింగ్ ఉండిపోయి, సో అవి కూడా కంప్లీట్ చేసేస్తాను. టైం టు ఎక్స్ప్లోర్ మోర్ అనమాట. ప్లాన్ చేశాను ఆల్రెడీ. స్టార్ట్ అవ్వడానికి ఒక టైం చూస్తున్నాం అంతే. బెటర్ గా ఇస్తాను, అది మాత్రం నా నుంచి మీకు ప్రామిస్, ఓకేనా? ఇలానే మీ సపోర్టు, మీ ప్రేమను చూపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 4.5 years of జర్నీలో నాకు ఎంతలా సపోర్ట్ చేసి స్టార్టింగ్ నుంచి ఉన్న ప్రతి ఒక్కరికి thank you. And మన షార్ట్ వీడియోస్, మన రీల్ వీడియోసే కాదు, మనం ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్ స్టార్ట్ చేసాము. ఆ డైలీ వ్లాగ్స్ కూడా మీరు చూపించిన సపోర్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. అసలు 1 minute video అలాగా జర్నీ చేస్తూ కూడా చూసేయొచ్చు, బట్ లాంగ్ లెంత్ వీడియోకి మనకు ఒక 8 to 10 minutes of time మీరు స్పేర్ చేస్తున్నారంటే, మీ లైఫ్ లో నుంచి, మీ డే లో నుంచి ఒక 10 minutes నా కోసం స్పేర్ చేసి నా వీడియోస్ చూస్తున్నారంటే అంతకంటే గ్రేట్ఫుల్ ఇంకేముంటది చెప్పండి. దానికి మాత్రం ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. ఇలానే మీ సపోర్ట్ అండ్ లవ్ ఉంటది అనుకుంటున్నాను. కమ్ బ్యాక్ అయితే పక్కాగా ఇస్తాను. అదే సంగతి. ఇంకా ఇప్పుడు కూడా ఈ వీడియో ఎడిట్ చేసి, అంటే మెయిన్ గా pending videos, short videos, reel videos ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత మాత్రం ఫ్రెష్ కంటెంట్ తోని ఫ్రెష్ గా స్టార్ట్ అవుతాను. నేను చేయాలనుకున్న ప్యాషన్ కి మీ హ్యాపీనెస్ కూడా ఇంక్లూడ్ అయితే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటది. ప్రెసెంట్ ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then, bye and cheers guys.